మన భారతదేశము ఇప్పుడు మనం ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో మనం మనం దాయాదులతో ఏ రకంగా మనం పోరాడుతున్నాము అనేది తెలిసినటువంటి విషయమే. దీనిలో అందరూ సహకారం మనకి కావాలి. దాంట్లో మీడియా కానీ లేకపోతే ప్రజలు కానీ అలాగే అన్ని వర్గాల ప్రజల యొక్క సహకారం కావాలి. కానీ కొన్ని సందర్భాల్లో ఈ సోషల్ మీడియాలో వాటిల్లో వారి యొక్క అభిప్రాయాలు రకరకాలుగా వ్యక్తం చేస్తున్నారు. దాంట్లో కొన్ని పాజిటివ్, నెగిటివ్ అట్లాగా ఉంటా ఉన్నాయి. ఇప్పుడు ఏ రకంగానూ ఒక విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి సమయం కాదు ఇది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా మనకి మనం చూసినట్లయితే ఇది దేశ భద్రతకు సంబంధించినటువంటి విషయం. మన శత్రువులు మన మధ్యలోనే, సొంత సోదరుల మధ్యలోనే ఈ రకమైనటువంటి భావజాలాన్ని చొప్పించి పెర్సెప్షన్ మేనేజ్మెంట్ అంటే మనం ఏదైతే ఆలోచన చేస్తున్నామో దాన్ని కూడా ప్రభావితం చేసి వారు విద్వేషాలని రెచ్చగొట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సోషల్ మీడియాలో ఏ రకమైనటువంటి నెగిటివ్గా కామెంట్ చేయటం కానీ, ఈ ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడటం కానీ, అట్లాగే దీన్ని నెగిటివ్గా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినట్లయితే అది చాలా పెద్ద నేరం. అది ఒకవేళ తెలుసో తెలియక కానీ అటువంటి ఆలోచనలు ఏదైనా ఉంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చే చేయకూడదు. దీని విషయంలో మేము అందరికి కూడా కృష్ణా ప్రజ జిల్లా ప్రజలందరికీ కూడా మీడియా ద్వారా వారందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ఈ సోషల్ మీడియా అనే ద్వారా ఏ రకమైనటువంటి కులాలకు సంబంధించి కానీ, మతాలకు సంబంధించి కానీ, ప్రాంతాలకు సంబంధించినది కానీ ఏ రకమైనటువంటి ఉద్వేగ భరితమైనటువంటి ఆలోచనలు, వారి యొక్క ఆలోచనల్ని రకరకాలైనటువంటి మాధ్యమాల ద్వారా, రకరకాలైనటువంటి వీడియోస్ ద్వారా, అలాగే కొన్ని టెంప్లెట్స్ ద్వారా ఎప్పుడో జరిగినవి ప్రస్తుతం జరిగినట్టుగా ఉన్నవి కానీ, అలాగే ఏదో ఒక టెంప్లెట్ని వాళ్ళు సంబంధించినటువంటి ఆలోచనలు దాన్ని కామెంట్ చేస్తూ అలాగే సర్క్యులేట్ చేయటం, ఇట్లాంటివన్నీ చేసినట్లయితే చాలా కఠినంగా శిక్షించబడతారు. ఎవరైతే ఈ వాట్సాప్లో అడ్మిన్గా ఉంటారో వాళ్ళు పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అలాగే ఈ social media platforms like YouTube కానీ, అలాగే ఎక్స్ కానీ, లేకపోతే ఏదైనా ఇన్స్టాగ్రామ్, ఇటువంటి టెలిగ్రామ్, ఇటువంటి అన్ని సోషల్ మీడియా వేదికలుగా ఎవరైతే ఈ యొక్క మత విద్వేషాలు కానీ, ప్రాంతీయ విద్వేషాలు కానీ రెచ్చగొట్టే రకంగా ఎవరైనా సరే కామెంట్స్ కానీ, లేదా పోస్టులు కానీ, లేదా చేసినటువంటి పోస్టుని కామెంట్ చేయడం కానీ, లేదా ఫార్వర్డ్ చేయడం కానీ చేస్తే కఠినంగా శిక్షించబడతారు. ఎవరు కూడా నేరం చేసి తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే మేము సైంటిఫిక్గా చాలా ఫుల్ ప్రూఫ్గా పూర్తి టెక్నాలజీతో సిద్ధంగా ఉన్నాము. ఎవరైతే పోస్ట్ పెట్టారో వాళ్ళని కనిపెట్టడం మాకు క్షణంలో పని. అట్లాగే మన మన జిల్లా అంతా కూడా గస్తీ బాగా తీవ్రంగా మనం ముమ్మరంగా చేయటం జరిగింది. ఎందుకంటే మనకు ఉన్నటువంటి నూట ఇరవై కిలోమీటర్ల కృష్ణా జిల్లాలోని తీర ప్రాంతానికి ఆల్రెడీ మేము పూర్తిగా గస్తీ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్ననే నేను ఈ గిలకలదిండి ఆ ప్రాంతంలో ఈ యొక్క సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి భద్రతా ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షణ జరిగింది. అలాగే మన కృష్ణా జిల్లాకి వేరే జిల్లాకి ఎక్కడైతే బార్డర్స్ ఉన్నాయో ఆ అన్ని బార్డర్స్ను కూడా మేము పూర్తిగా సీల్ చేస్తూ ఉన్నాము. అన్ని వాహనాలను కూడా పూర్తి స్థాయిలో చెక్ చేసి దాంట్లో ఆ ప్రతి వస్తువు వాళ్ళు క్యారీ చేస్తున్న ప్రతి వస్తువును కూడా మేము వారితోనే పూర్తిగా ఓపెన్ చేయించి మేము చూసి మేము మాత్రం పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా కృష్ణా జిల్లా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఎవరు కూడా ఈ సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఏ రకమైన దుష్ప్రచారం కానీ, అసత్యాలను కానీ, లేదా ఉన్నది.